అయ్యప్ప స్వామి నడిచిన మార్గం ఎరుమేలి నుంచి ప్రారంభమైన తర్వాత పెరియార్ అటవీ ప్రాంతం చేరుకుంటుంది. ఆ తర్వాత అక్కడ నుంచి కొట్టైప్పడి చేరుకుంటుంది. ఇక్కడే వావరస్వామి కొలువైన ప్రదేశం. ఇది కోట ఉన్న స్థలం, అందుకే పేరు కొట్టైప్పడి. పేరూర్తోడు అనే చిన్న వాగు కూడా ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. భక్తులు వాగులో ఉన్నటువంటి చేపలకు పేలాలు, చిన్న చిన్న రొట్టెలు వేయడం సాంప్రదాయము ఇక్కడ. ఇక్కడ మళ్ళీ ఉత్సాహం పెరుగుతుంది భక్తులకు. ఎందుకు అంటే ముందు వస్తున్న ప్రదేశమే కాళైకట్టి. కాళైకట్టి అంటే శివుడి వాహనం నంది నిలిపి ఉంచిన స్థలం ఇది. అయ్యప్ప స్వామి మహిషితో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు పరమశివుడు దిగివచ్చి తన వాహనమైన నందిని ఇక్కడ కట్టి ఉంచాడట. మలయాళంలో నందిని అంటే కాళై అని అంటారు. అందుకే ఈ ప్రదేశం పేరు కాళైకట్టి. ఇక్కడికి వచ్చిన భక్తులు నందిని గుర్తు చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. ఆ తర్వాత వచ్చే ప్రదేశమే అళుదా నది. ఈ నదిలోనే మహిషి కన్నీళ్లు కలిసిన నది అని అంటారు. వనంలో రాళ్ళు, రప్పలు, ముళ్ళు భక్తులను అలసటతో నింపుతూ ఉండగా అకస్మాత్తుగా ఈ నది దర్శనమిస్తుంది. ఇదే అళుదా నది. స్థల పురాణం ప్రకారం మహిషిని అయ్యప్ప వధించినప్పుడు ఆమె కన్నీళ్లు ఈ నదిలోనే కలిశాయట. అందుకే దీనికి అళుదా నది అనే పేరు వచ్చింది. భక్తులు ఈ నదిలో స్నానం చేసి నది నుండి 2 రాళ్లను తీసుకొని తమ దగ్గర ఉంచుకుంటారు. అవి ఆ తర్వాత కలిడుం కుండ్రులో సమర్పించాల్సి ఉంటుంది. నదీ స్థానం తర్వాత వచ్చే ప్రదేశమే అళుదామేడు. అంటే జీవితం పరీక్షించే నిటారుమైన కొండ ఇది. ఇది పెద్ద పాదంలోనే అత్యంత ప్రమాదకరమైన మొదటి పెద్ద కొండ ఇది. ఇది 5 కిలోమీటర్లు మొత్తం నిటారుగా ఉన్నటువంటి పర్వతం. రాళ్ళు, గుండ్రాళ్ళు, చీకటి, తడినేల ఇవన్నీ కలిసిన మార్గం ఇది. ఈ కొండను ఎక్కడం అంటే జీవితం అనేది మరణం మధ్య ప్రయాణం అని అంటారు. అయినా ప్రతి స్వామి స్వామియే శరణమయ్యప్ప అంటూ ఒక్కో అడుగు ముందుకు వేస్తూనే ఉంటారు, అలా కదులుతూనే ఉంటారు. ఆ తర్వాత వచ్చే ప్రదేశమే కలిడుం కుండ్రు. అంటే మహిషి కళేబరం పడిన స్థలం ఇది. అయ్యప్ప స్వామి మహిషిని సంహరించిన తర్వాత ఆమె కళేబరాన్ని ఆకాశంలోకి విసరగా ఇక్కడే పడిందని పురాణం చెప్తున్నది. అందుకే భక్తులు అళుదా నది నుండి తెచ్చుకున్నటువంటి రాళ్లను ఇక్కడ వేస్తారు. ఆ రాళ్ళు పెట్టడం అనేది తమ అహంకారం, దుఃఖం, రోగం అన్నీ ఇక్కడ వదిలేయడం అన్న భావన. ఇక్కడ హారతిని చూసిన తర్వాత భక్తులు ముందుకు సాగిపోతారు. ఆ తర్వాత వచ్చే ప్రదేశమే ఇంజిప్పార కోట. అంటే బందిపోటు దొంగ అయినటువంటి ఉదయనుడి అంతమైన ప్రదేశం ఇది. ఇక్కడ